దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. సువార్త స్వరమైనటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేస్తూ మరి ఒకసారి దేవుని యొక్క వాక్య సందేశమునకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, రండి కాసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక మరి మొదటి అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఫిలేమోను పత్రికను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి 27 పుస్తకాల్లో 21 పుస్తకాలు పత్రికలు ఉన్నాయి. 21. ఈ 21 పత్రికల్లో 14 పత్రికలు అపోస్తులైనటువంటి పౌలు రాయటం జరిగింది. ఈ 14 పత్రికల్లో 10 పత్రికలు సంఘాలకు రాశాడు ఆయన. 4 పత్రికలు వ్యక్తులకు రాయటం జరిగింది. ఇది ఫిలేమోను అనేటువంటి ఒక వ్యక్తికి ఈ పత్రికను రాయటం జరిగింది. ఈ యొక్క పత్రికలో ఒకే ఒక్క అధ్యాయము 25 వచనాలు ఉన్నాయి. అయితే ప్రియులర్రా, అసలు ఈ ఫిలేమోను ఎవరు? పౌలు ఫిలేమోనుకి ఎందుకు ఈ పత్రిక రాస్తారు? దీని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ పత్రికలో ఏముంది అనేటువంటి విషయాలని ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ఫిలేమోను అనేటువంటి ఒక వ్యక్తి కొలస్సీ పట్టణానికి చెందినటువంటి వ్యక్తి, కొలస్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి, ధనవంతుడు, చాలా మంచి వ్యక్తి, దేవుని నమ్మినటువంటి వ్యక్తి, దేవుని యొక్క మరి సహవాసాన్ని కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే ప్రియులర్రా, ఈ యొక్క ఫిలేమోను ధనవంతులుగా ఉన్నటువంటి ఈయన దగ్గర చాలామంది పనివారు కూడా ఉండటం జరిగింది. అయితే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు. ఇందులో ఒనేసిము అనేటువంటి ఒక వ్యక్తి ఇందులో మనకు కనిపిస్తారు. ఈరోజు మనము ఫిలేమోను పత్రిక ద్వారా ఒనేసిము యొక్క జీవితాన్ని, ఒనేసిముని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అసలు ఎవరి ఒనేసిము అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నప్పుడు, ఫిలేమోను ఇంటిలో బానిసగా పనికి మరి అక్కడ ఇమర్చబడినటువంటి వ్యక్తి ఒనేసిము. ఫిలేమోను ఇంటిలో చాలా కాలంగా అక్కడ పనిచేస్తూ అక్కడ జీతానికి ఉంటూ అక్కడ తిని అక్కడ త్రాగి అక్కడ పని చేస్తూ ఉండగా కొంతకాలానికి కొద్ది రోజులకి ఆ ఇంటిలో కొన్ని విలువైనటువంటి వస్తువులను దొంగిలించి కొలసీ నుంచి రోమాకి పారిపోయి రోములో మరి ఆ వస్తువులు అమ్ముతుండగా పోలీసులకి మరి పట్టబడి చెరసాల్లో వేయబడతాడు ఒనేసిము. అలా చెరసాల్లో వేయబడినటువంటి ఒనేసిము దగ్గరే అదే చెరసాల్లో ఒక పెద్ద ఆయన ఒక మూలను కూర్చుని ప్రార్థన చేసుకుంటూ కనిపిస్తారు. ఆ పరిస్థితి చూసినప్పుడు ఒనేసిము అతనిని గమనించినప్పుడు ఆ పెద్ద వ్యక్తి ఆ యొక్క ప్రార్థనను ముగించుకుని ఒనేసిమును చూసి ఒనేసిముతో మాట్లాడతారు. ఎవరు నీవు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి అని అడిగినప్పుడు ఒనేసిము చెబుతాడు, నేను పలానా కొలసి పట్టణం నుంచి వచ్చాను అని చెప్తాడు. కొలసి పట్టణం నుంచి వచ్చావా? అయితే కొలసీలో నాకు ప్రేమైనటువంటి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు, ఫిలేమోన్ అనేటువంటి ఒక ఆయన, ఆయన నీకు తెలుసా అని ఒనేసిముని పౌలు అడిగినప్పుడు ఒనేసిము కంగారు పడి చెప్తాడు, అయ్యా ఆ యొక్క ఫిలేమోని ఇంటిలో నేను పనివారిని, అక్కడ బానిసగా ఉన్నాను కొద్ది కాలం. నేను అక్కడి నుంచి కొన్ని వస్తువులను, కొంత బంగారాన్ని, కొన్ని విలువైనటువంటి వస్తువులు దొంగిలించి ఇలా రోమ్కి వచ్చి ఇక్కడ పట్టబడి చెరసాల్లో పడ్డానండి అన్నప్పుడు, అయ్యో అలాగ అంత పని చేసావా అని చెప్పి పౌలు ఈ యొక్క ఒనేసిముకి ఆ చెరసాల్లో బోధ చేస్తారు, సువార్తను ప్రకటిస్తారు, విలువైనటువంటి విలువలను ప్రకటించి క్రీస్తు ప్రేమను మరి తెలియచేసి ఒనేసిముని ఒక దొంగగా ఉన్నటువంటి యొక్క ఒనేసిము యొక్క హృదయాన్ని మారుస్తారు. ఒనేసిము యొక్క మనసును మార్చి ఒనేసిము యొక్క బ్రతుకును మార్చేటట్లుగా, ఒనేసిము తన జీవితము మార్చుకునే విధంగా, ఒనేసిముకి తన జీవితం పట్ల ఒక అవగాహన కలిగే విధంగా ఒక ఉన్నతమైనటువంటి విషయాలు పౌలు ఒనేసిముతో మాట్లాడినప్పుడు ఒనేసిము తన మనసును మార్చుకుంటాడు, తన బ్రతుకును మార్చుకుంటాడు. తన పరిస్థితులను మార్చుకున్న తర్వాత పౌలు తన కూడా తన పరిచర్యలో ఉంచుకోవాలని అనుకున్నప్పటికీ ఇతను ఫిలేమోనుకు చెందిన వ్యక్తి, ఫిలేమోని అంటే బానిస కాబట్టి అతని పర్మిషన్ లేకుండా, అతనికి తెలియకుండా అతను నా కూడా త్రిప్పుకోవటం మంచిది కాదు అని ఒనేసిమును మరలా ఫిలేమోని ఇంటికి పంపించడానికి సిద్ధం చేస్తాడు. అలా ఫిలేమోని ఇంటికి పంపించడానికి సిద్ధం చేసే వేళ ఒక పత్రికను రాసి, పౌలను నేను ఇలా నా చోట నుంచి వ్యక్తిని పంపిస్తా ఉన్నాను, ఇతను మార్పు చెందాడు, ఇతనిని తిరిగి మరల ఇతనిని క్షమించి నీ ఇంటిలో చేర్చుకో అని చెప్పి పంపించడానికి ఒక పత్రికను రాస్తారు. అలా రాయబడినటువంటి పత్రికే ఈ ఫిలేమోను పత్రిక. ఈ పత్రికను అపోస్తులైన పౌలు క్రీస్తు శకం 60-62 సంవత్సరాల మధ్యకాలంలో ఈ యొక్క పత్రిక అనేది రాయబడటం జరిగింది. చిన్న పత్రికలో మరి ఒక చిన్న పత్రిక ఇది. అయితే ప్రియులారా, ఇందులో ఒక అధ్యాయము కేవలం ఒక 25 వచనాలు ఉంటాయి. అయితే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, బానిసలుగా ఉన్నటువంటి వారు ఏదైనా దొంగతనం చేసి పట్టబడితే మాత్రం, యజమానులకు దొరికితే మాత్రం ఇక చావుతో చెలగాటమే, చంపేసినటువంటి ఎటువంటి మరి అడిగేటువంటి పరిస్థితి ఉండదు. తిరిగి అతను తప్పించుకున్నంతసేపు సేఫే. ఎప్పుడైతే మరల యజమాని కంటపడతాడో ఇక అతని జీవితం ముగిసిపోయినట్టే. ఎందుకంటే అలాంటి భయంకరమైనటువంటి రోజులవి. బానిసలుగా ఉన్న తర్వాత ఆ గృహంలో నుంచి దొంగిలించి వెళ్ళిపోతే, పారిపోతే, అలా పారిపోయి పట్టబడితే మాత్రం ఇక ప్రాణాల మీద ఆస్తులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫిలేమోను పౌలు యొక్క మాట విని పౌలు మాట చొప్పున తిరిగి అతని దగ్గరికి వెళ్తే మాత్రం అక్కడ ఎదుటి వ్యక్తి అతను ఫిలేమోను దగ్గరికి వెళ్ళిన వెంటనే ఒనేసిము చెప్పినటువంటి మాట కూడా వినకుండా వెంటనే అతనికి పనిష్మెంట్ చేసి ఏదైనా చేసేయచ్చు. సో అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పి పౌలు ఏం చేస్తారంటే పత్రికను రాసిస్తారు. ఇదిగో ఈ యొక్క పత్రికని, పేపర్, కాగితాన్ని, ఈ యొక్క ఉత్తరాన్ని తీసుకెళ్ళి ఫిలేమోనికి ఇవ్వు, అతడు నిన్ను తిరిగి మరలా అతని యొక్క గృహములో చేర్చుకుంటాడు అని చెప్పి ఆ ఫిలేమోనికి పంపిస్తూ మరి ఒనేసిముకి పౌలు చెప్తారు. అంత మాత్రమే కాదు, ఒనేసిమును ఒక వ్యక్తినే పంపిస్తే అలా చేస్తారని చెప్పి ఒనేసిము కూడా తన ప్రియ శిష్యుడైనటువంటి, తన కూడా ఉండేటువంటి ఒక నమ్మకస్తులైనటువంటి ఒక వ్యక్తిని ఇచ్చి పంపించడానికి పౌలు నిర్ణయం తీసుకుంటాడు. మనం చూస్తున్నప్పుడు కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు చూడండి, 4వ అధ్యాయం 7 నుండి 9. ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడును నా తోడి సేవకుడనైన తుకికు నన్ను గూర్చిన సంగతులన్నీ మీకు తెలియజేయను. మీరు మా స్థితి తెలుసుకున్నట్లు, మీ హృదయములను అతడు ఆదరించినట్లు అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. అతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే, వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతురు. పౌలు ఒనేసిము వెంట తుకికిని పంపిస్తారు. ఎప్పుడైతే ఒనేసిము ఒక్కడే కాకుండా పౌలుకి చెందినటువంటి వ్యక్తి అయినటువంటి మరి తుకికు వెంట వెళ్తాడో, మరి ఆ యొక్క ఫిలేమోను చూస్తున్నప్పుడు తన ఆవేశాన్ని, కోపాన్ని అణుచుకుని కొంచెం నెమ్మది పడతాడు. అప్పుడు జరిగిన విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తుకికు అనేటువంటి మరి యొక్క పరిచారకుడు ఏం చేస్తాడంటే ఒనేసిమును వెంట పెట్టుకొని కొలస్సీలో ఉన్నటువంటి ఫిలేమోను రాసినటువంటి పత్రికను మరి తీసుకువెళ్ళి అక్కడ అందజేస్తారు. అయితే ఈ పత్రికలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు రాస్తాడు పౌలు. ఎందుకంటే ఒనేసిము మార్పు చెందినటువంటి పరిస్థితి, చూడండి, పౌలు ఎలా రాస్తున్నాడు చూడండి. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి ఉన్నను వృద్ధుడను. ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. చాలా అద్భుతంగా రాస్తున్నాడు పౌలు. నా బంధకాల్లో నేను కన్నటువంటి నా కుమారుడు అని చెప్తున్నాడు ఒనేసిమును గూర్చి. అంత మాత్రమే కదా ఏమన్నాడు, అతడు మునుపు నీకు నిష్ప్రయోజకమైనడే కానీ నాకును నీకును ప్రయోజనకరమైన. ఒకప్పుడు ఒనేసిము నీ ఇంటిలో నీకు నిష్ప్రయోజకుడిగా ఉన్నాడు. ఒకప్పుడు ఒనేసిము నీ ఇంటిలో నీకు నష్టం కలిగించాడు. అతని వల్ల నీకు అపకారమే జరిగింది. ఒకప్పుడు నీకు నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఒనేసిము ఇప్పుడు నీకును నాకును కూడా ప్రయోజనకరంగా అయినటువంటి వ్యక్తిగా మార్పు చెందాడు అని చెప్పి పౌలు ఒనేసిమును గూర్చి ఫిలేమోనికి రాస్తూ చెబుతూ ఉన్నాడు. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. నా ప్రాణం వంటి వాడు అంటున్నాడు పౌలు. అపోస్తులైన పౌలు ఒనేసిమును ఎంత మార్పు చెందాడో చూడండి. అంటే పౌలు ఒనేసిము పట్ల క్రీస్తు ప్రేమను చాలా అమితంగా చూపిస్తూ ఒక దొంగగా ఉన్నటువంటి ఒనేసిము జీవితాన్ని మార్చిన తర్వాత ఒనేసిమును గూర్చి పౌలు రాస్తూ అతడు నా ప్రాణం వంటి వాడు, అతన్ని నువ్వు చేర్చుకో. ఒకప్పుడు అతను నీకు పనికి రాలేదు, కానీ ఇప్పుడు ఒకప్పుడు ప్రయోజనకరంగా లేడు, నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు ప్రయోజనకరమైనటువంటి వాడు అని చెబుతున్నాడు. నా బంధకాల్లో నేను కన్నానంటున్నాడు. నేను సువార్త కొరకు బంధకములో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయ నిమిత్తము నా యొద్ద అతను ఉంచుకొనవలనని ఉంటిని, కానీ నీ ఉపకారము బలవంతం చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని నీ సమ్మతి ఏమి చేయుటకు నాకు ఇష్టము లేదు. పరిచర్యలో నాతో పాటు కొంతకాలం ఉంచుకోవాలని నేను అనుకున్నాను, కానీ అతడు నీకు చెందినటువంటి వ్యక్తి, నీ ఇంటికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి నీ పర్మిషన్ లేకుండా, నీ యొక్క అనుమతి లేకుండా నా దగ్గర ఉండటం మంచిది కాదని చెప్పి నేను పంపించేస్తున్నాను నీ దగ్గరికి అని చెప్పి పౌలు చెబుతూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడంటే, అతడికి మీదట దాసుడిగా ఉండక దాసుని కంటే ఎక్కువగాను ప్రియ సహోదరుడుగాను మరి విశేషముగా నాకును శరీర విషయమందు ప్రభు విషయమందు మరి విశేషంగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసి ఉండెను. చాలా మార్పు వచ్చేసింది ఒనేసిము యొక్క జీవితం. పౌలు ఏమంటున్నాడంటే, ఒనేసిము ఒకప్పుడు నీ ఇంటిలో పనివాడిగా ఉన్నాడు, ఒకప్పుడు నీ ఇంటిలో బానిసగా ఉన్నాడు, కానీ ఇప్పుడు అలా ఉండటానికి వీల్లేదు. నీ ఇంటిలో ఎలా ఉండాలంటే మన సహోదరుడిగా, ఆ ఇంటికి చెందినటువంటి వ్యక్తిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడిగా, మన సోదరుడిగా, మన వ్యక్తిగా, సొంత బిడ్డల అతనిని చూడాలి. ఒకప్పుడు పనివాడే, ఒకప్పుడు బానిసే, కానీ ఇప్పుడు అలా ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన తర్వాత ఒనేసిమును అలా చూడొద్దు. అతను నీ బల్ల దగ్గరే భోజనం చేస్తాడు, నీ గదిలోనే పండుకుంటాడు, ఇక్కడ నీతోనే తింటాడు, నీతోనే తాగుతాడు, నీ ఇంటి సభ్యుడు అని చెప్పి పౌలు ఒనేసిమును గూర్చి ఫిలేమోనుకి చెప్తూ రాస్తా ఉన్నాడు. శరీర విషయంలో నీకును నాకును మాత్రమే కాదు కానీ ఆత్మ విషయంలో పరిచర్యలో దేవునికి కూడా ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అతడు మార్పు చెందాడని చెప్పి ఈ ఫిలేమోనుకి పౌలు రాస్తా ఉన్నాడు. అతను అంత మాత్రం కాదు, ఏమంటున్నాడంటే ఇక్కడ బహుశా ఈ మార్పు కోసమే కొంతకాలం నా దగ్గరికి రావటం కోసమే ఆ పని జరిగిందేమో. అతను దొంగతనం చేయటం, రోమాలో వచ్చి అమ్మటం, అక్కడ పట్టబట్టం, తిరిగి చెరసాలు నా దగ్గర వేయటం, ఇదంతా కూడా ఎందుకు జరిగిందంటే అతని జీవితం మార్పు చెందడం కోసమే అని చెప్పి పౌలు ఆ జరిగినటువంటి ఆ యొక్క కీడును కూడా మేలుగా, దేవుడు ఒక కీడు చోటను మేలు దాచే దేవుడు అని. అంత మాత్రమే కాదు, ఇతను దొంగ అయినప్పటికీ కూడా ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, నిన్ను వలనే పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. కంటికి కనిపించని సహోదరుని ప్రేమించని వాడు కంటికి కనిపించని నన్ను ఎలాగో ప్రేమించగలడు అంటున్నాడు దేవుడు. అంతకు మించి సూపర్లేటివ్ ఏంటంటే శత్రువును కూడా ప్రేమించమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి అంత ప్రేమను, క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఒనేసిము జీవితాన్ని చాలా అద్భుతంగా అతను మార్చి ఈ యొక్క అద్భుతమైనటువంటి పత్రికను రాస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కాబట్టి నీవు నన్ను నీతో పాలువానికి ఎంచిన యెడల నన్ను చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకో. ఒక ఆత్మీయ దైవజనునిగా, ఆత్మీయ తండ్రిగా, ఒక సేవకునిగా నన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావో, నీ ఇంటికి వస్తే నన్ను ఎలా గౌరవిస్తావో, నన్ను ఎలా అభిమానిస్తావో, నన్ను ఎలా నీ ఇంటిలో చేర్చుకునే ఆతిథ్యం ఇస్తావో, నన్ను వలే ఒనేసిమును కూడా ఇక్కడి నుంచి నువ్వు అలా చేర్చుకో అంటున్నాడు పౌలు. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతమో చూడండి ఒనేసిము యొక్క జీవితం. ఒకప్పుడు నిష్ప్రయోజనకరమైనటువంటి ఒనేసిము ఇప్పుడు ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా, ఒకప్పుడు బానిసగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కుటుంబంలో యజమానుల, సోదరుల మార్పు చెందారు. కారణం ఏంటంటే పౌలు ఒనేసిముకు చేసినటువంటి సువార్త. పౌలు దేవుని క్రీస్తు ప్రేమను క్రియలో ఒనేసిముకు చూపించి అతని జీవిత మార్పును బట్టి అంత అవకాశాలు, అంత ధన్యత ఒనేసిముకి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కదా, ఇంకా ఏమంటున్నాడంటే అతడు నీకు ఏ నష్టం కలుగజేసిన ఎడలను, నీకు ఏమైనా రుణం ఎడల అది నా లెక్కలో చేర్చుము. అతను నీ దగ్గర నుంచి ఎంత తీసుకెళ్ళిపోయాడో, ఏమి దొంగిలించాడో, ఎంత సొమ్ము నీ దగ్గర నుంచి తీసుకుపోయాడో, అతని నువ్వు ఇంకేం అడగొద్దు, అతను క్షమించి వదిలేస్తే ఆ నష్టము అతను నీకు ఎంత చెల్లించాలో అదంతా కూడా నేను చెల్లిస్తాను, దానికి నేను బాధ్యుణ్ణి, నా లెక్కలో రాసుకో, దాన్ని నేను చెల్లిస్తాను అంటున్నాడు పౌలు. అతని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తంగా, విమోచన క్రయధనముగా ఒనేసిము చెల్లించాల్సినటువంటి అన్నింటిని కూడా పౌలు చెల్లిస్తానంటున్నాడు. కాబట్టి ఫిలేమోను ఒనేసిమును నువ్వు క్షమించక వదిలి, మరి క్షమించు, అతన్ని చెల్లించాల్సింది కూడా నేను చెల్లిస్తానని పౌలు అంటా ఉన్నాడు.
పౌలును నేను నా స్వహస్తాలతో ఈ మాటలు రాయిచున్నాను, నేనే తీరుతాను, ఆ బాకీ నేనే తీరుస్తా, ఆ నష్టాన్ని నేనే తీరుస్తానని పౌలు అంటా ఉన్నాను. నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా? అవును సహోదరుడు, ప్రభువు నందు నీ వలన నాకు ఆనందం కలుగనిమ్ము, క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలుగజేయము. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయిచున్నాను. పౌలు చూడండి, ఫిలేమోను మీద నమ్మకం అంటే ఫిలేమోనికి పౌలుకిని ఉన్నటువంటి కమ్యూనికేషన్, వారి మధ్య ఉన్నటువంటి బాండింగ్, బంధాన్ని బట్టి ఫిలేమోనుని నమ్ముతూ నమ్మకత్వంతో రాస్తా ఉన్నాడు పౌలు. నేను ఎలా ఒనేసిము నువ్వు ఎలా చూడాలి, ఎలా చూడాలి, ఎలా ప్రేమించాలి, ఎంతగా నీ ఇంటిలో చూసుకొని నేను ఎలా చెప్తూ ఏమంటున్నాడంటే, నేను ఊహించిన దానికంటే, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే నువ్వు ఇంకా ఎక్కువగానే ప్రేమిస్తావు, ఇంకా నువ్వు బాగా చూస్తావు, నీ గురించి నాకు తెలుసు అని పౌలు ఆ ఫిలేమోనిక్తో అంటా ఉన్నాడు ఉత్తరంలో. అంతేకాదు, నీ ప్రార్థన వలన మూలముగా నేను నీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను కనుక నా నిమిత్తము బస సిద్ధము చేయము అంటూ క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పని వారైన మార్కు, అరిస్తర్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడైండునుగాక, ఆమెన్ అని అంటాను. ఈ యొక్క సందేశాన్ని మనం చూస్తున్నప్పుడు చాలామంది ఒనేసిము లాంటి వారు సంఘాల్లో, కుటుంబాల్లో, మరి సంఘాల్లో చాలామంది నమ్మకంగా పరిచర్య చేస్తూ దేవుని సొమ్మును దొంగిలించేటటువంటి వారు, దేవుని సమయాన్ని దొంగిలించేటటువంటి వారు, దేవుని సన్నిధిని విడిచిపెట్టి పారిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు ఒనేసిముల్లా. అయితే దేవుడు మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆయన క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు. తిరిగి రండి. అంత మాత్రమే కాదు, యజమానుల దగ్గర నమ్మకంగా ఉండాలి. మనం ఏ ఉద్యోగము చేసినా, ఏ వ్యాపారము చేసినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా సరే మన యజమానులు ఉన్నటువంటి వారి దగ్గర మనం నమ్మకంగా ఉండాలి. క్రైస్తవులంగా, దేవుని బిడలంగా మనము నమ్మకస్తులంగా ఉండాలి. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని చెబుతూ ఉంది. దొంగలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఒనేసిము లాంటి లక్షణాలు నీలో ఉంటే మాత్రం ఈ వాక్యం వినుచున్న నువ్వు ఏ సంఘానికి చెందినటువంటి వ్యక్తి అయినా సరే మీ యజమానుల దగ్గర నువ్వు నమ్మకంగా ఉండు. ఎక్కడున్నా, నువ్వు ఏ పని చేస్తున్నా, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే నమ్మకంగా, నమ్మకత్వం అనేది నువ్వు ఉండాలి. బహుశా ఎవరు చూడట్లేదు అనుకోవచ్చు, కానీ దేవుడు చూస్తాడు, సమస్తము చూస్తాడు. ఆయన అన్యాయంగా వచ్చేది ఎప్పటికీ కూడా నిలబడనే నిలబడదు. దొంగ త్రాసు యెహోవాకు హేయమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఫిలేమోను ఇంటిలో ఉన్నటువంటి ఒనేసిము దొంగగా వెళ్ళిపోయినప్పుడు మరలా క్రీస్తు ప్రేమను బట్టి క్షమించి కనికరించి మరి అతని జీవితం మార్పు చెందిన తర్వాత ఇంటిలో యజమానుడిగా, మరి వారసుడిగా, ఇంటిలో రక్త సంబంధికుల కుటుంబీకుడిగా తన జీవితాన్ని మారిపోవడానికి గల కారణము పౌలు క్రియల్లో క్రీస్తు ప్రేమను చూపించబట్టే. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మన గృహాల్లో, మన సంస్థల్లో, మన కంపెనీల్లో ఎవరైనా సరే వెళ్ళిపోతున్నట్లయితే, అలా ద్రోహం తలపెడుతున్నట్లయితే వారిని క్షమించి వారితో మాట్లాడి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తూ దేవుని తట్టు త్రిప్పటానికి ప్రయత్నం చేయండి. అది మనకెంతో దీవెనకరంగా ఉంటుందని మీకు తెలియచేస్తాను. ఈ యొక్క ఫిలెమోను పత్రిక ద్వారా, ఒనేసిము జీవితము ద్వారా రెండు ప్రాముఖ్యమైనటువంటి పాఠాలు, రెండు ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఒకటి, తోటి వారిని ప్రేమించుట. క్రీస్తు ప్రేమను క్రియల్లో ఇతరుల పట్ల, సహోదరుల పట్ల, శత్రువుల పట్ల కూడా చూపించాలని ఈ యొక్క సందేశం మనకు నేర్పిస్తూ ఉంది. అందుకే మనం యోహాను సువార్తలో చూస్తున్నప్పుడు 13వ అధ్యాయము 34వ వచనంలో ఇలా చెబుతుంది దేవునికి వాక్యము, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యేసు ప్రభువారు మనల్ని ఆయన ఎలా అయితే ప్రేమించారో, నేను మిమ్మల్ని ఎలాగూ ప్రేమించాను, మీరు కూడా అలాంటి ప్రేమను కలిగి ఉండాలని ఆ యొక్క వాక్యం చాలా. అందుకని పౌలు ఒక దొంగ అయినప్పటికీ, ఒక దోషి అయినప్పటికీ అతనిని ప్రేమించి ప్రేమ ద్వారా దేవుని యొద్దకు నడిపించి తన పరిచర్యలో ముందుకు నడిపించినట్లు ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదటిగా మనం నేర్చుకున్న తోటి వారి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ అనేది మనలో ఉండాలి తప్ప ద్వేషము, పగలు అనేది క్రైస్తవులు దేవుని బిడ్డలు అవి మనకు తగవని యొక్క సందేశం ద్వారా నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. ఇక రెండోది మనం చూస్తున్నప్పుడు క్షమాపణ హృదయం, క్షమించేటటువంటి మనస్సు, క్షమించేటటువంటి హృదయం, ఇది చాలా ప్రాముఖ్యం. క్షమాపణ, ఆయన మన అపరాధాలను క్షమించినట్లు మనం కూడా ఒకరినొకరు క్షమించాలి. 7 మార్లు కూడా క్షమించమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 70 మార్లు అయినా సరే క్షమించాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మరి ఒనేసిము యొక్క మార్పును పౌలు ఫిలేమోనుకు తెలియచేస్తూ అతనిని ఎలా క్షమించాడో, ఎలా క్షమించమని చెప్పాడో ఆ యొక్క సందేశాలు మనం చూస్తాం. అందుకని మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 వచనం నుంచి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ చెబుతున్నాడు చూడండి, ఏమన్నాడంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు ఇతరులను క్షమిస్తే, మీ తోటి వారిని పట్ల మీరు క్షమాపణ అనేది కలిగి ఉంటే దేవుడు మీ అపరాధాలని క్షమిస్తాడు అనేది దేవునికి వాక్యం సెలవిస్తోంది. మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. మనం నీతిమంతులు లేరు, ఒక్కడును లేరు. మనం అందరం అపవిత్రులమే. మన జీవితాలు అనేకమైనటువంటి అపవిత్ర కార్యాలు, అపవిత్రమైనటువంటి తలంపులు, అపవిత్రమైనటువంటి పరిస్థితులు ఆయా సందర్భాలు మన జీవితంలో చోటు చేసుకుంటూనే ఉంటాయి.
సో కాబట్టి మన అపరాధాలు, మన అపవిత్రతలను దేవుడు క్షమించి కనికరించాలంటే మనము మన తోటి వారిని క్షమించాలి, ఎదుటి వాళ్ళ అపరాధాలను క్షమించాలి, ప్రేమను చూపించాలి, అలాగే మనం క్షమించాలి. అలా క్షమించేటటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలని ఈ యొక్క ఫిలేమోను పత్రికలో దేవుని ప్రేమకు, దేవుని యొక్క కృపకు మరి సాదృశ్యంగా ఈ యొక్క ఫిలేమోను పత్రిక మరి చిత్రీకరించబడినట్లుగా మనం చూస్తాం. పత్రిక చిన్నదైనప్పటికీ అద్భుతమైనటువంటి సందేశంగా ఈ యొక్క పత్రికను మనం చూస్తూ ఉన్నాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ నామమునకు స్తోత్రాలు. ఏదైనా వాక్యం అని బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఈరోజు ఫిలేమోను పత్రికను గురించి మీరు మాతో మాట, ఒనేసిమును గురించి మాతో. ఒకప్పుడు నిష్ప్రయోజకుడే, కానీ పౌలు మీ ప్రేమను చూపించి మిమ్మల్ని గూర్చి చాటి ఏ విధంగా నీ సన్నిధికి నడిపించాడో, మీ ప్రయోజకుడిగా చేశాడో మేము చూస్తాం. ఒనేసిములు నేను మేము అనేక పర్యాయాలు నీ సన్నిధి నుంచి పారిపోయినటువంటి వారమే, దయతో క్షమించండి దేవా. ఒనేసిము జీవితంలో కలిగినటువంటి ఒక గొప్ప మార్పు, అటు గొప్ప ఉద్యమం వాక్యమని బిడ్డల హృదయాల్లో దయచేయండి. విన్న వాక్యాన్ని మంచి మనసుతో అర్థం చేసుకుని వాక్యానికి అనుకూలంగాను నీ నామానికి మహిమకరంగా జీవించేలాగా సహాయం చేయండి. ఈ కార్యక్రమం చూసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాల్లో క్షేమము, సమాధానము, నెమ్మది దయచేయండి. నీ కృపలో కాపాడండి. రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు దయచేయండి. ఎందరైతే రక్షించబడ్డారో వారందరికీ విశ్వాస జీవితంలో నిలకడ, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల, పరిశుద్ధ, యథార్థత, నీతిని బిడ్డలకు దయచేయండి. దేవా, మా మరణం వరకు లేక నీ రాకడ వరకు నమ్మకంగా జీవిస్తూ ఎత్తబడే గుంపులు ఉండే భాగ్యం బిడ్డలకి దయచేయమని ఈ కార్యక్రమం చూసిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. God bless you.